నా పేరు జల్లూరి పవన్ కుమార్, నేను అమరావతి నుంచి వచ్చాను మేడం.
ఎప్పుడు వచ్చారు సార్ ఇక్కడికి?
ఈరోజు మార్నింగే వచ్చాం మేడం. బ్రేక్ఫాస్ట్ చాలా అద్భుతంగా ఉంది. జీడిపప్పుతో ఉప్మా చేశారు, అసలు చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
వసతులు అన్నీ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
వసతులు అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. అయితే PMC ప్రేక్షకులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అందరూ చాలామంది ఏంటంటే చలి ఎక్కువగా ఉంది, ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళు పలకరింపుతో ఆ చలి అనేది ఎక్కడికో వెళ్ళిపోయింది. అందరూ చాలా ఆప్యాయంగా పలకరిస్తున్నారు, చాలా బాగుంది. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగున్నాయి. ధ్యాన మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే మీరు అందరూ కూడా రండి, ఈ ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనండి, మీకోసం మేము ఎదురు చూస్తున్నాము.
Hi sir.
Hi madam.
Sir మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆదిలాబాదు, నా పేరు పెంటాజీ. మేము గత 2011 నుండి ధ్యానంలో చేస్తున్నాము. వైజాగ్ ధ్యానమా చక్రం నుంచి మేము చేస్తున్నాము. ఇక్కడ అద్భుతంగా ప్రతి చెట్టు చేమ ప్రతి అణువణువులో వైబ్రేషన్ ఉంది. ఇక్కడ బాగా కొత్త వారికి కూడా మంచి ఎనర్జీఫుల్గా ధ్యానం చేయగలుగుతారు. తర్వాత ఈ శక్తి స్థలాలు సారథి పిరమిడ్ మా పిరమిడ్ దాంట్లో ఇక్కడ ప్రతి అణువణువు ధ్యానంతో నిజమైన వైబ్రేషన్ ఎనర్జీ ఫుల్గా ఉంది. మళ్ళా ఫుడ్ బాగుంది మేడం.
ఫుడ్ ఎలా ఉంది సార్? మరి
ఎక్కడ పోయినా ఎక్కడ మనం యాత్రలు చేసినా ఇక్కడ వెళ్ళినా వాళ్ళు హడావిడి ఉంటుంది, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత భోజనం చేసిన తర్వాత హడావిడి లేదు. మన వడ్డించే వాళ్ళ ప్రేమ ఆప్యాయత, ఇంట్లో వారికన్నా ఎక్కువ ప్రేమ చేసి ఇక్కడ భోజనాలు వడ్డిస్తున్నారు, తర్వాత టిఫిన్ వడ్డిస్తున్నారు. అంత ఆనందంగా ఉంది మేడం.
నా పేరు మహేశ్వరి మేడం. మేము వనపర్తి నుంచి వచ్చాము మ్యామ్.
ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చాము. వనపర్తి నుంచి 40 మెంబర్స్ మీ బస్ తీసుకొని మరీ వచ్చాము. 40 మంది కూడా కొత్త కొత్త వాళ్ళు. ఈసారి ఆ కొత్త వాళ్ళ 40 మందిని కూడా ధ్యాన మహాయాగానికి తీసుకురావడం జరిగింది మేడం.
మరి బ్రేక్ఫాస్ట్ అందరు చేశారా?
అందరూ చేశారు. చాలా రుచిగా ఉంది. ఉప్మా అయినా కూడా ఎంతో అద్భుతంగా ఉంది అని, టేస్టీగా ఉందని అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ సూపర్గా ఉంది అందరికీ.
మేము ఆదిలాబాద్ దగ్గర బోత్ నుంచి వచ్చినాం.
మీ పేరమ్మా?
అనసూయ.
సో ఎప్పుడు వచ్చారమ్మా ఇక్కడికి?
2 రోజులు అయితే వచ్చి.
ఎలా ఉన్నాయి మరి వసతులు కానీ భోజనాలు కానీ అన్నీ?
చాలా బాగుంది.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేశారా?
చేసాం, చాలా బాగుంది.
ఎలా ఉందమ్మా?
10 సంవత్సరాలు చేయబట్టి.
మాది అమలాపురం అండి. నా పేరు సూర్య వెంకట సత్యనారాయణమ్మ అండి.
ఎలా ఉన్నాయమ్మా మరి వసతులు కానీ భోజనం కానీ?
అన్నీ బాగున్నాయండి.
ఈరోజు టిఫిన్ చేశారా?
చేసామండి.
ఎలా ఉంది రుచి?
అన్నీ బాగున్నాయండి. నెయ్యి వచ్చేసారండి. దద్దోజనం కింద బాగుందండి ఇవాళ.
హాయ్, నీ పేరేంటి?
తెలుగు.
తన్వీరా. ఏం తిన్నావు?
అమ్మ.
ఉప్మా తిన్నావా? ఎలా ఉంది మరి?
బాగుంది.
బాగుందా? ఆడుకుంటున్నావా ఇక్కడ? ఎలా ఉంది మరి? హ్యాపీయా? Hi cutie, నీ పేరేంటి?
hi. గాన్విక.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
అమలాపురం.
ఏ క్లాస్ చదువుతున్నావు?
యూకేజీ.
ఎప్పుడు వచ్చావు ఇక్కడికి నువ్వు?
పొద్దున్న.
పొద్దున్న వచ్చావా? ఏం తిన్నావు?
ఉప్మా ఆవకాయ.
ఉప్మా ఆవకాయ తిన్నావా? ఎలా ఉంది మరి, టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
ఆడుకుంటావా ఇక్కడ? ధ్యానం చేస్తావా?
నా పేరు వెంకట మహాలక్ష్మి అండి. మాది అమలాపురం. మేము 20వ తారీఖున వచ్చామండి.
ఎలా ఉన్నాయమ్మా ఇక్కడ వసతులు కానీ?
ఇక్కడ వసతులు అవి మాకు బాగా చాలా బాగా ఉన్నాయండి. ఫుడ్ కూడా చాలా బాగుందండి. నెయ్యి వేసి ఎంచక్కా అమృతంలా చాలా బాగున్నాయండి.
బ్రేక్ఫాస్ట్ చేశారమ్మా ఈరోజు?
చేసామండి.
ఏం చేశారు ఈరోజు?
ఈరోజు మిల్లెట్స్ ఉప్మా చేశారండి. అమృతంలా అమృతంలా ఉందండి. చాలా బాగుందండి.